అది దేశ రాజధాని కాదు, రాష్ట్ర రాజధాని కాదు, కనీసం పట్నం కూడా కాదు, ఓ మారుమూల పల్లెటూరు. కానీ పండగొచ్చిందంటే చాలు వందలాది బుగ్గకార్లు ఆ గ్రామానికి చేరుతాయి. పల్లెటూరేంటి, బుగ్గకార్లేంటి అని ఆశ్చర్యపోతున్నారా? అయితే ఆ స్టోరీ ఏంటో మీకు తెలవాల్సిందే.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
నువ్వు నాకు నచ్చావు సినిమాలో మన మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ డైలాగ్ ఒకటి ఉంటుంది. జీవితంలో నువ్వు ఏమవుదాం అనుకుంటున్నావురా అంటే ఐఏఎస్, ఐపీఎస్ అంటూ వెంకటేష్ చెప్పే డైలాగును మనవారు వెటకారానికి ఉపయోగిస్తారు. కానీ ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఊరు వారు కూడా ఇదే డైలాగ్ చెప్తారు. డైలాగ్ చెప్పడమే కాదు, చేసి చూపెడతారు. ఉత్తరప్రదేశ్లోని జౌన్పూర్ జిల్లాలోని మాధవపట్టి అనే గ్రామం ఉంది. 75 ఇళ్లున్న ఈ గ్రామంలో 51 మందికి పైగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులున్నారు. ఈ ఊరి నీటిలో, గాలిలో ఏదైనా మాయాజాలం ఉండుండాలి. లేకపోతే కేవలం 75 ఇళ్లున్న గ్రామంలో 51 మందికి పైగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ఎలా ఉంటారు? అవును, ఈ ఊరు ఒక గ్రామం కాదు, ప్రతి ఇంట్లో ఒక ఐఏఎస్, ఐపీఎస్ ఉంటారు. కాబట్టి దీనిని ఐఏఎస్ ఫ్యాక్టరీ అని, ఆఫీసర్ విలేజ్ ఆఫ్ ఇండియా అని కూడా పిలుస్తారు. అందుకే ఈ చిన్న గ్రామం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఈ గ్రామంలో ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు మాత్రమే పుడతారని చెబుతారు. మొత్తం 75 ఇళ్లున్న గ్రామంలో 47 మంది ఐఏఎస్లు ఉత్తరప్రదేశ్ సహా దేశంలోని ఇతర రాష్ట్రాల్లో పనిచేస్తున్నారు. స్వాతంత్రం రాకముందే ఇక్కడి ప్రజలు అడ్మినిస్ట్రేటివ్ సర్వీసుల్లో చేరడం ప్రారంభించారు. జిల్లా కేంద్రానికి తూర్పున 11 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గ్రామంలోని దాదాపు ప్రతి ఇంట్లో కొంతమంది ఐఏఎస్ లేదా ఐపీఎస్ అధికారి ఉంటారు. అడ్మినిస్ట్రేటివ్ సర్వీసులో మాత్రమే కాకుండా గ్రామానికి చెందిన మంచి వ్యక్తులు Bhabha atomic centre, ISRO, Manila మరియు ఇంటర్నేషనల్ బ్యాంక్ వంటి సంస్థల్లో ఉన్నత పదవులు నిర్వహిస్తున్నారు. సిర్కోని డెవలప్మెంట్ బ్లాక్లోని మాధవపూర్ పట్టి గ్రామంలో పండుగల సమయంలో గ్రామంలోని ప్రతి వీధిలో ఎరుపు మరియు నీలం లైట్లతో వాహనాలు మాత్రమే కనిపిస్తాయి. గ్రామంలోని జనాభా దాదాపు 800. ఇందులో అత్యధిక సంఖ్యలో రాజపుత్రులున్నారు. మాధవపూర్ పట్టి గ్రామం యొక్క పెద్ద ప్రవేశ ద్వారం ఆ గ్రామాన్ని ప్రత్యేకంగా భావిస్తుంది. దేశంలోని ఇతర గ్రామాలకు ఈ గ్రామం ఆదర్శంగా నిలుస్తోంది. విశేషం ఏమిటంటే ఈ గ్రామంలో కోచింగ్ ఇన్స్టిట్యూట్ లేదు. అయినప్పటికీ యువత కష్టపడి అంకిత భావంతో ఉన్నత స్థాయికి చేరుకుంటున్నారు. మాధవపట్టికి చెందిన ఒక ఉపాధ్యాయుడు ఐఏఎస్ మరియు పీసీఎస్ కోసం ప్రిపరేషన్ ఇంటర్మీడియట్ నుండే ప్రారంభమవుతుంది. మాధవపట్టి గ్రామంలో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు అన్నదమ్ములు ఐఏఎస్ పరీక్షలో ఉత్తీర్ణులై అపూర్వ రికార్డు సృష్టించారు. 1955లో కుటుంబంలోని పెద్ద కుమారుడు వినయ్ సింగ్ సివిల్ సర్వీసెస్ పరీక్షల్లో ఉత్తీర్ణుడయ్యాడు. పదవీ విరమణ సమయంలో ఆయన బీహార్ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. సోదరులు ఛత్రపాల్ సింగ్, అజయ్ కుమార్ సింగ్ కూడా 1964లో ఐఏఎస్ అయ్యారు. ఆ తర్వాత 1968లో తమ్ముడు శశికాంత్ సింగ్ యూపీపీఎస్సీ పరీక్షలో ఉత్తీర్ణుడయ్యాడు. ఐదో ఐఏఎస్ కూడా ఈ కుటుంబం నుంచి వచ్చింది. 2002లో శశికాంత్ కుమారుడు ఎస్ఎస్వి ప్రతిష్టాత్మక పరీక్షలో 31వ ర్యాంక్ సాధించి ఐఏఎస్ అయ్యాడు. మాధవపట్టి గ్రామానికి చెందిన కొడుకులే కాదు, కూతుర్లు, కోడళ్లు కూడా గ్రామ ప్రతిష్టను పెంచారు.
1980లో ఆశా సింగ్, 1982లో ఉషా సింగ్, 1983లో ఇందూ సింగ్, 1994లో సరితా సింగ్ ఐపీఎస్లుగా ఎన్నికయ్యారు. దీంతో పాటు గ్రామంలోని కోడళ్లు వివిధ ప్రాంతాల్లో ఉద్యోగాలు పొందారు. స్వాతంత్రం రాకముందే మాధోపట్టి గ్రామ ప్రజలు పరిపాలనా సేవల్లో చేరే ప్రక్రియ ప్రారంభమైంది. 1914లో ప్రముఖ కవి వామిక్ జౌన్పురి తండ్రి అయిన మహమ్మద్ ముస్తఫా హుస్సేన్ డిప్యూటీ కలెక్టర్ అయ్యాడు. అదే సమయంలో స్వాతంత్రం తర్వాత 1952లో ఇందూ ప్రకాష్ సింగ్ ఫ్రాన్స్తో సహా అనేక దేశాలకు రాయబారిగా ఉన్న గ్రామానికి మొదటి ఐఏఎస్ అధికారి అయ్యాడు. వినయ్ కుమార్ సింగ్ 1955లో బీహార్ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. అదండి సంగతి. అదృష్టం కొద్దీ ఆ ఊర్లో పుట్టారంటే ఆఫీసర్ అయిపోతారు.